స్వాతంత్ర సమరయోధులు ఆజాద్ హింద్ ఫౌజ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు మంగళవారం నాయకులు పాపన్నపేట మండలంలోని చౌరస్తాలో నేతాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆ మహనీయుని సేవలను స్మరించుకుంటూ మరవలేనివి అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట సర్పంచ్ గురుమూర్తి గౌడ్, ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, సుంకరి కిష్టయ్య, సుదర్శన్ పంతులు, బి కొండరాములు, సుంకరి సాయిలు, నీటలాక్షప్ప, గాజువాడ రాజేశ్వర్, సతీష్, రఘు, పాపన్నపేట్ ఏఎస్ఐ సంగయ్య, దోసని సంగమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
వీరుడు దేశం కోసం పోరాటం చేసి ఆజాద్ హింద్ ఫౌజ్ ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి బ్రిటిషర్స్ పై దండెత్తిన గొప్ప యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి. ఈ జయంతి కార్యక్రమంలో యువజన ఉత్సవాలని చెప్పి జనవరి 12 నుంచి జనవరి 23 వరకు జరుపుకుంటాం. ఆ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఒకటే మాట చెప్పారు, ఈ దేశాన్ని బ్రిటిషర్స్ నుంచి కాపాడాలి అంటే నాకు యువకులు కావాలి, నాకు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తాను అని చెప్పి ఆ రోజు ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి ఆజాద్ హింద్ ఫౌజ్ ద్వారా బ్రిటిషర్స్ గుండెల్లో గడగడలాడించిన వ్యక్తి శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. కాబట్టి ఆ మహనీయుని స్ఫూర్తిలో యువత మరింత ముందుకు సాగుతూ ఈ దేశాన్ని ఒక జాతీయ పరంగా కావచ్చు, ప్రపంచంలో ఒక అగ్రగామిగా నిలపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వాతంత్రం అంటే ఏంటో ప్రపంచ దేశాలకు రుచి చూపించినటువంటి మహానుభావుడు. ఆనాడు బ్రిటిష్ వారి యొక్క హయంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి భరతమాత యొక్క సంఖ్యలను తెంచి భరతమాతకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో మరి అనేక మార్గాల గుండా బ్రిటిష్ వారిపై దండెత్తినటువంటి మహాయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎన్నో రకాలుగా అతన్ని పట్టుకొని హింసించి ఉరితీయాలన్నటువంటి ఎన్ని పన్నాగాలు పడినప్పటికీ కూడా ఎక్కడ కూడా దొరకకుండా మరి తాను గెరిల్లా లాంటి పోరాటాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు. మరి ఈ దేశంలో సుభాష్ చంద్రబోస్ గారిని వెంటాడుతూ ఉంటే ఈ దేశం నుంచి సముద్ర మార్గాల గుండా విదేశాలకు పారిపోయి మరి అక్కడ ఇటలీలో ఉన్నటువంటి నియంత్రణ పరిపాలిస్తున్నటువంటి ఇటలీ నియంత్రణ దగ్గర ఉన్నటువంటి కొన్ని వేల మంది బందీలను సైనికులుగా మార్చుకొని సింగపూర్గా మీదుగా వచ్చేసి ఢిల్లీ మీద దండెత్తినటువంటి మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ రోజే బ్రిటిష్ వారికి అర్థమైపోయింది, ఏనాటికైనా భారతదేశాన్ని మనం విడిపోవాల్సిందే, భారతదేశానికి ఖచ్చితంగా స్వాతంత్రం వస్తుందని చెప్పేసి. కానీ స్వాతంత్రం మాకు వద్దు, మా దేశం మాకు కావాలని చెప్పేసి గొప్ప పోరాట స్ఫూర్తిని యువతకు కలిగించినటువంటి మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అందుకోసమే భారతదేశం పోరాటాలకు పెట్టినటువంటి ఏ ప్రాంతంలో ఏ పోరాటాలు జరిగినా ఏవి జరిగినా అలాంటి మహావీరుల యొక్క స్ఫూర్తిని తీసుకుని దేశంలో అనేక రకాలైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి మహానుభావును అనునిత్యం మరి స్మరించుకుంటూ మనం అందరం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు చూస్తుంటే భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా మారుతా ఉంటుంది. మరి దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే ఆనాటి మహానుభావులు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు మనకు అందిస్తూ ఉంది. కాబట్టి ఇంకా ఇది దేశం ముందు ముందుకు పోవాలి. నేతాజీ లాంటి మహానుభావులను యొక్క ఆదర్శంగా తీసుకొని యువత అంతా కూడా అదే పెద్ద ఎత్తున వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.